జనగామ జిల్లా రఘునాథపల్లి మండలంలోని కంచనపల్లి గ్రామంలో సమస్యలు విలయతాండవం చేస్తున్నాయి. జనగామ జిల్లా కాంగ్రెస్ పార్టీ సెక్రటరీ రాపోలు రామ్మూర్తి మాట్లాడుతూ కంచనపల్లి గ్రామంలో వైకుంఠధామం నిర్మించి 3 సంవత్సరాలు గడుస్తున్నా ఇంతవరకు ప్రారంభానికి నోచుకోలేదని, శ్మశాన వాటికకు స్థలం లేక గ్రామంలోని రోడ్డు పక్కన శవాలను కాల్చడంతో గ్రామ ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారని అన్నారు. ఎన్నిసార్లు అధికారులకు విన్నవించినా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామంలోని డబుల్ బెడ్రూమ్ ఇండ్లను అసంపూర్తిగా నిర్మించి అర్హులైన పేదలకు కాకుండా ఇష్టానుసారంగా కేటాయిస్తున్నారన్నారు.
56 లక్షలు. అప్పుడే మంచిగా పోతామా 110 ఎంత మంచి ఎండలేదు కాబట్టి నడుస్తుంది.
నివాస యోగ్యంగా ఉన్నాయట ఈ ఇండ్లు. ఇవి నివాస యోగ్యంగా ఉన్నాయా? వీళ్ళు కంప్లీట్ చేసి పంచుతారా? కంప్లీట్ చేయకుండా పంచడం ఏంది? అందులో లాట్రిన్స్కు, బాత్రూములు, ఆ కరెంటు ఏదీ లేదు, రోడ్లు లేవు.
ఉన్న ఇల్లు కూడా చక్కగా లేవు అవి.
ఇల్లు ఆ కట్టిన సుత ఇట్లా గీక్తేస్తున్నారు వాళ్ళ.
వర్షం.
నా పేరు చెప్తాను.
కాకా.
ఏదో లబ్ధిదారులను ఇచ్చినామని ఇచ్చుకుంటా వాళ్ళకు ఏమి మరి అలా ఏ ప్రలోభాలు ఉన్నాయో మనకు తెలియదు. కానీ ఆ ప్రలోభాల ప్రకారంగా వాళ్ళ రాజకీయ ఉనికి కోసం, రాజకీయ అది కోసం చేసిన పనే తప్ప మీ ఇక్కడ ఉన్న అనేక మంది 70 మంది ఎస్సీల ప్లాట్లను నా అజ్జేసి ఇలా వాళ్ళు కట్టుకుందామంటే జాగలు లేని పరిస్థితిని ఏర్పాటు చేసిన ఎమ్మెల్యే ఈయన నియోజకవర్గంలో గిదే, ఈ మండలంలో గివే ఇండ్లు, ఇవి కంప్లీట్ చేయలేని ఎమ్మెల్యే పెద్దగా మాట్లాడతాడు. మరి కంచనపల్లి ఏం చేసిండో ఒకసారి నీ ఇక్కడికి ఇళ్ళ కాడికి రా. అవసరాలకు కట్టిందే కదా, మరి ప్రజల అవసరాలకు ఎందుకు వినియోగించలేకపోతారు? దీంట్లో ఉన్న రాజకీయాలు ఏంది? మరి ఇది ఎమ్మెల్యే గారికి, ఈ స్థానిక ఎమ్మెల్యే రాజయ్య గారికి ఇది కనిపిస్తలేదా? మరి అధికారులకు కనిపిస్తలేదా? దీన్ని ఎందుకు నిర్లక్ష్యంగా చేసి ఉంచుతారు అనేది ప్రజల మా యొక్క అభియోగం. అభివృద్ధి అభివృద్ధి అంటారు, ఎక్కడ చేసిన గొంగడు అక్కడనే ఉంచుకుంటూ, ఎక్కడ చేసిన పని అక్కడనే వదిలేస్తారు.